A blind man searching for black cat in dark room which is not there. వాడు అసలే గుడ్డోడటండి. Searching for what? Black cat. దేనికోసం వెతుకుతున్నాడండి? నల్ల పిల్లి కోసం. దేనికోసం వెతుకుతున్నాడండి? నల్ల పిల్లి కోసం. ఏ బ్లైండ్ మ్యాన్, గుడ్డోడు, సెర్చింగ్ ఫర్ బ్లాక్ క్యాట్, నల్ల పిల్లి కోసం, ఇన్ డార్క్ రూమ్. ఎక్కడ వెతుకుతున్నాడండి? చీకటి రూమ్లో, which is not there. ఇది అలోపతిక్ విధానం మీద, మోడర్న్ సైన్స్ సంబంధించిన ఒక గుడ్డెత్తు పోకడ మీద, కారణాలు గురించి వెతికే విధానం మీద psychological analysis చేస్తే చాలా సమస్యలు డాక్టర్ల దగ్గరికి వెళ్ళే ట్రీట్మెంట్ల కంటే చక్కగా తగ్గిపోతాయని చెప్పడం కోసం చెప్పిందనమాట. అంటే డాక్టర్లు బోలెడు డయాగ్నోసిస్ చేస్తున్నారు, బోలెడు పద్ధతుల్లో నీకు ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది, సిమ్టమ్స్, తలనొప్పి వస్తుంది, ఒళ్ళు నొప్పి వస్తుంది, కళ్ళు అన్నీ చూసేసి ఆ తలనొప్పి టాబ్లెట్, కడుపు నొప్పి టాబ్లెట్, గ్యాస్ ట్రబుల్ ఒకటి మరొకటి అన్నది. వీళ్ళ అనాలిసిస్ గుడ్డోడు నల్ల పిల్లి కోసం చీకటి గదిలో లేని నల్ల పిల్లి కోసం వెతుకుతున్నాడు, which is not there, లేదు అది. మరి లేనప్పుడు ఏం కనిపిస్తుంది మనకి? తలనొప్పి కనిపిస్తుంది, తలనొప్పి టాబ్లెట్. కడుపు నొప్పి కనిపిస్తుంది, కడుపు నొప్పి టాబ్లెట్. ఒళ్ళు నొప్పులు కనిపిస్తే ఒళ్ళు నొప్పి టాబ్లెట్. ఏది కనిపిస్తే దానికి టాబ్లెట్లు వాడుతున్నారు. సిమ్టమటాలజీ, సిమ్టమ్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తలనొప్పి వచ్చింది, డాక్టర్ రూల్ ప్రకారం తలనొప్పి వస్తే తలనొప్పి టాబ్లెట్ వేసాడు. బట్ లోపల ఎందుచేత తలనొప్పి వచ్చింది? ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వల్ల, స్ట్రెస్ వల్ల, పిల్లల సమస్య వల్ల, భర్త తోటి గొడవలు వచ్చో, అత్తగారితో ప్రాబ్లం వచ్చో, ఆడవాడితో ప్రాబ్లం వచ్చో, తనలో తాను కుమిలిపోయో, అమ్మ నాన్న గుర్తొచ్చో, ఇన్ని కారణాలు ఉన్నాయి. ఎమోషనల్ రీజన్స్ ఉంటాయి, సైకలాజికల్ రీజన్స్ ఉంటాయి, కాగ్నిటివ్ రీజన్స్ ఉంటాయి, బిహేవియరల్ రీజన్స్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ రీజన్స్ ఉంటాయి. ఈ రీజన్స్ అవి కనిపించకుండా గుడ్డోడు నల్లపిల్లి కోసం చీకటి గదిలో లేని నల్లపిల్లి కోసం వెతుకుతూ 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 దొరకలేదు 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 అని చేసి ఏవైతే సిమ్టమ్స్ ఉన్నాయో ఆ సిమ్టమ్స్ మందులు రాసేసి తగ్గిపోతుంది వెళ్ళిపోయింది, అది తగ్గదు, సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఉంటుందని. I think ఇది నేను ఫస్ట్ లైన్, ఇది నలభై ఐదేళ్ల క్రితం నేను బుక్లో చదివాను. I think I'm okay you're okay, Thomas A Harris రాసిన బుక్ అయి ఉండొచ్చు మేబీ, ఎందుకంటే నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఆ పుస్తకం చదివి.
ఆ బుక్లో ఫస్ట్ సెంటెన్స్ స్టార్టింగ్లోనే ఉంటుందండి అది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, నీలో ఏదైనా సమస్య వస్తే, తలనొప్పో ఒళ్ళనొప్పో కాళ్ళనొప్పో టెన్షనో భయమో ఆందోళన వస్తే ఆ పైన ఆకుల్ని పీకుతున్నాం మనం, ఆకుల్ని పీకుతున్నాం. ఆకులు పీకిన తర్వాత కొన్ని రోజులకి అది మళ్ళా చిగురించేస్తుంది. మళ్ళా పీకుతున్నాం, మళ్ళా చిగురిస్తుంది. ఐదేళ్ళకో పదేళ్ళు ఇరవై ఏళ్ళకో ఈడు నన్ను చంప బతకనివ్వడలేదని చచ్చిపోతుంది. అది ఎప్పుడో పాలేదు. If you have roots are there, మొక్క రూట్ పట్టు పీకేస్తే ప్రతి ఒక్కరి జీవితంలో శారీరక సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కానీ, వీటన్నిటికి మధ్య రూట్ ఎక్కడుందో ఆ రూట్ అని తీసేస్తాం అనుకోండి, మొక్క చచ్చిపోతుంది. ఉదాహరణకు మీకు సమస్య ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, కూర్చోవడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఏం లేదు కదా. ఒక కొండ ఉంది, ఆ కొండలో ఒక ఎలక తిరిగింది, ఆ ఎలకని చంపాలి. ఆ ఎలక చంపడం అనేది చాలా కష్టమైన విషయం. స్కానింగ్ చేశారు, ఎంఆర్ఐలు చేశారు, మరొకటి చేశారు, ఇంకోటి చేశారు, అన్నీ చేసేసారు, ఎలక ఎక్కడ కనిపించలేదు. అంటే ఏ సమస్య లేకుండా ఏ కారణం దొరకకపోతే దాన్ని ఇడియోపతిక్ అంటారండి. If there is pro diagnosis, prognosis అంటే రెండు రకాలు. డయాగ్నోసిస్ అంటే ఇది జబ్బు, ప్రోగ్నోసిస్ అంటే ఎంతకాలంలో తగ్గుతుందండి. దాని కారణాలు ఏమైతేనే ఆ కారణాలు తెలిస్తే ఈ కారణాలకి ఇది ట్రీట్మెంట్ అని ఉంటుంది. ఒక కారణాలే తెలియకపోతే it is called idiopathic. Idiopathic ఒక ఎలకని పట్టుకోవడం కోసం స్కానింగ్లు, ఎంఆర్ఐలు అన్నీ తీసేశారండి, అది ఎక్కడ కనిపించడం లేదు. కనిపించకపోతే ఏం చేస్తారు? దానికి కనిపించడానికి లేదు అంటే ఇడియోపతిక్, ఎక్కడ దొరకలేదు. దాని వీళ్ళ సిమ్టమ్స్ ఏమన్నా ఆ సిమ్టమ్స్ సంబంధించిన మెడిసిన్స్ కానీ, ట్రీట్మెంట్లు కానీ, సర్జరీస్ కానీ అన్నీ ఇచ్చేస్తారు. అలా కాకుండా కుండలో గడ్డేసి ఒక మంట పెట్టి ఒక కన్నం దగ్గర పెట్టి ఉప్పు ఉప్పు నొడితే అది ఏదైతే ఉందో అది వెళ్ళి అక్కడ ఎలక ఎక్కడ ఉందో అక్కడ చంపి పడేస్తుంది కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వల్ల. ప్రతి దానికి ఇక్కడ స్విచ్ చేస్తున్నాం అంటే అక్కడ లైట్ వెలుగుతుంది, లైట్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం మనం. ప్రాబ్లం ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంఘర్షణలు ఉంటాయి, ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ ఉంటాయి, సమస్యలు ఉంటాయి, సర్దుబాటు తత్వం కొరగవడం ఉంటాయి. లైఫ్లో బోల్డ్ అండ్ ట్రామాను అనుభవించి ఉంటారు చిన్నప్పటి నుంచి. సెక్సువల్ అబ్యూజ్ గురై ఉంటారు, చైల్డ్ అబ్యూజ్ గురై ఉంటారు, డిస్క్రిమినేషన్ గురై ఉంటారు, షేమ్కు గురై ఉంటారు. అండ్ ఆల్సో కొంతమంది బాడీ షేమింగ్ గురై ఉంటారు, చిన్నప్పుడు బుల్లింగ్ గురై ఉంటారు. ఎన్నో కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో మనం అసెస్ చేసుకున్నప్పుడు, సైకలాజికల్ ఎమోషన్ చేసుకున్నప్పుడు మళ్ళీ తిరిగి ఆ వయసులోకి వెళ్ళి దాన్ని మనం రిజాల్వ్ చేసుకుని ఇప్పుడుకొస్తే ఇప్పుడు తలనొప్పి తగ్గిపోతుంది, ఒళ్ళు నొప్పి తగ్గిపోతుంది, కాళ్ళు నొప్పి తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతుంది, అన్నీ తగ్గిపోతాయండి. మోస్ట్ ఆఫ్ పెయిన్స్ కానీ మోస్ట్ ఆఫ్ ఫిజికల్ కంప్లైంట్స్ కానీ ఫిజికల్ డిజార్డర్స్ కాదు అంటే వాళ్ళ దృష్టిలో అవి ఈడియోపతి కింద లెక్క. కారణాలు ఏం దొరకలేదు, కారణాలు వాళ్ళకు దొరకలేదు, బట్ సైకలాజిస్ట్కి ఆ కారణాలు దొరుకుతాయి, మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్కి ఆ కారణాలు దొరుకుతాయి. సైకోథెరపీలో కానీ, సిబిటీలో కానీ, ఆర్ఈబిటీలో కానీ, సైకో అనలాటికల్ మెథడ్లో కానీ, ట్రాన్సాక్షనల్ అనాలిసిస్లో కానీ ఆ కారణాలు వెతికే ప్రక్రియలు చాలా ఉంటాయి. ఆ ప్రక్రియ ప్రకారం వెళ్ళి ఆ మెంటల్ ట్రామాని అర్థం చేసుకుని దాని కోపం మెకానిజంని క్రియేట్ చేసి కోపింగ్ స్కిల్స్ కన్నా చేసుకోగలిగితే ఈ ఫిజికల్ సిమ్టమ్స్లో చాలా మట్టుకు తగ్గిపోతాయి. ఇంకా మిగతా తగ్గిపోతే ఎలాగ సిమ్టమ్స్కి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇస్తున్నారు. అది ప్రతి ఒక్కరు స్ట్రెస్ వస్తే తలనొప్పి స్ట్రెస్ వస్తే కడుపు మండితే స్ట్రెస్ వస్తే మరొకటి వస్తుంది, తెలుసు కదండి. బీపీ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది. అరే టెన్షన్ తగ్గించుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తాం, టెన్షన్ కారణంగా వచ్చిన బీపీకి ముందు మందులు వాడేస్తామా? యాంగ్జైటీ తగ్గించుకోవడం ముందు ఇంపార్టెంట్. యాంగ్జైటీ కారణంగా వచ్చిన బీపీ, పాల్పిటేషన్స్, గుండె దడ, భయం దాడ, ఆ దాడ ఈ దాడ కోసం ఆలోచిస్తున్నాం, ఆటి తగ్గించడానికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం. దాని కింద మంట మంట తగ్గించకుండా పాలు పొంగిపోతున్నారు పొంగిపోతున్నారు పొంగిపోతున్నారు, నీళ్ళు ఎత్తున్నారు నీళ్ళు ఎత్తున్నారు, ఎంతకాలం నీళ్ళు ఎత్తున్నారు, కింద మంట తగ్గించండి సార్. సిమ్టమ్స్ కాదు, కింద మంటకి ఇంపార్టెంట్. ఆ మంటను అర్థం చేసుకునేవాడు సైకాలజిస్టు, సైకోథెరపిస్ట్, హిప్నోథెరపిస్ట్ వీటిలోని. అంటే మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తారో వెళ్ళండి, దాంతోపాటు ఈ కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకోవడం వల్ల రీజన్ ఏంటో తెలుస్తుంది, బాధ ఏంటో తెలుస్తుంది, దాని నుంచి ఎలా బయటపడాలో తెలుస్తుంది. వీటి వల్ల మీరు క్యాన్సర్ పేషెంట్ కావచ్చు, హెచ్ఐవి పేషెంట్ కావచ్చు, కోవిడ్ పేషెంట్ కావచ్చు, ఇంకేదైనా పెద్ద పెద్ద జబ్బులతో సఫర్ అవుతున్నా సరే ఈ థెరపీలు ఆ ట్రీట్మెంట్కి ఉపయోగపడతాయి. అంత పెద్ద జబ్బులు కాకుండా మైనర్ తలనొప్పులు, ఒళ్ళనొప్పులు, కాళ్ళ నొప్పులు, నీరసం నీరసం దబ్బా అంటున్నారు అనుకోండి, అసలు ఏ ట్రీట్మెంట్ దాకా లేకుండా counsellings, therapies, coping mechanisms, relaxation methodology రకరకాల పద్ధతుల ద్వారా తగ్గిపోతాయి. ఇవన్నిటికి ఒక జీరోని హీరో చేయడానికి, అనారోగ్యవంతుడు ఆరోగ్యవంతుడిగా మార్చడానికి, బాధల్లో ఉన్నవాడికి అద్భుతమైన శక్తిని ఇవ్వడానికి, డిప్రెషన్లో ఉన్నవాడికి డైనమిజం క్రియేట్ చేయడానికి మే హోనా I'm there. మీకు సమస్య వచ్చినా సక్సెస్ కావాలన్నా, ప్రాబ్లమ్స్ వచ్చినా ప్రోగ్రెస్ కావాలనుకున్నా మే హోనా I'm there. Counselling కావచ్చు, థెరపీస్ కావచ్చు, దేనికైనా సరే నన్ను సంప్రదించండి. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. లాట్ ఆఫ్ కంటెంట్ ఉంటుంది. అండ్ Dr.KRANTIKAR అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ లేకపోతే మీకు వెబ్ వెర్షన్స్ ఉంటాయి. W W dot dot doctor Krantikar dot com ఒకటి, డబ్ల్యూడబ్ల్యూ ఇంకోటి ఏదో ఉంటుంది. అది ఆ రెండిట్లో కూడా యాప్ల ద్వారా కాకుండా దీని ద్వారా కూడా చూసుకోవడానికి వీలవుతుంది. మీరు అందరూ బాగుండాలి. బాగుండడానికి తగినట్టుగా సైన్స్, రీసెర్చ్, మెటీరియల్, రీసోర్సెస్ బోల్డంత నా దగ్గర రెడీగా ఉన్నాయి. ఎన్ని యుద్ధాలైనా చేయడానికి సరిపడగా నా దగ్గర మందుగుండు సామాన్ ఉంది, వెపన్స్ ఉన్నాయి, వార్స్ ఉన్నాయి. అవన్నీ మీకు నేర్పుతాను. మీ జీవితంలో మీరు ఉపయోగించుకోండి, గొప్ప అయిపోయింది. Bye, I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ Krantikar. నమస్తే.